గోవా గవర్నర్గా పూసపాటి ashok gajapati rajy శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్ బంగ్లా దర్బార్ హాల్లో ఈ కార్యక్రమం జరిగింది. బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే అశోక్ గజపతిరాజుతో ప్రమాణం చేయించారు. కాగా గోవా గవర్నర్గా పూసపాటి ashok gajapati rajy నేడు ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆ రాష్ట్ర సీఎం ప్రమోద్ సావంత్, మంత్రివర్గ సభ్యులు, కేంద్ర మంత్రి Rammohan Naidu, A P assembly speaker Ayyanna Patrudu, A P మంత్రులు నారా లోకేష్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం కొత్త గవర్నర్ పూసపాటి ashok gajapati rajy మాట్లాడుతూ ప్రభుత్వానికి సహకరించాలని, ప్రపంచ వేదికపై భారత్ ఎదుగుదలకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. గోవాకు వచ్చి దేశానికి, ముఖ్యంగా గోవా ప్రజలకు సేవ చేయడానికి భారత రాజ్యాంగంపై ప్రమాణం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాంటి పదవిలో ఇది నా మొదటి నియామకం అని తెలిపారు. కానీ రాజకీయ నిర్మాణంలో తనకు సుదీర్ఘ అనుభవం ఉంది. మరిన్ని అనుభవాలతో మరింత సుసంపన్నం కావాలని ఆశిస్తున్నానన్నారు. ప్రపంచంలో ఏ దేశంలోనూ లేని విధంగా భారత్ను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ప్రజలకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నానని గవర్నర్ ashok gajapati rajy తెలిపారు. పిఎస్ శ్రీధరన్ పిళ్ళై స్థానంలో సీనియర్ రాజకీయ నాయకుడు, కేంద్ర మాజీ పౌర విమానయాన శాఖ మంత్రి ashok gajapati rajy గోవా గవర్నర్గా నియమితులైన సంగతి తెలిసిందే. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ మాట్లాడుతూ కొత్త గవర్నర్కు స్వాగతం పలికారు. ఆయనకు అపారమైన రాజకీయ అనుభవం ఉందన్నారు. అది రాష్ట్ర పనితీరు, పరిపాలనలో మా ప్రభుత్వానికి మార్గనిర్దేశం చేయగలదని ఆయన వ్యాఖ్యానించారు. అంతకుముందు గోవా చేరుకున్న అశోక్ గజపతిరాజుకు ఘన స్వాగతం లభించింది. గోవా చీఫ్ సెక్రటరీ కాండేవేవు, డీజీపీ శ్రీ అలోక్ కుమార్, పలువురు గోవా ప్రజాప్రతినిధులు అశోక్ గజపతిరాజుకు ఘన స్వాగతాన్ని పలికారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించారు ashok gajapati rajy. వివాదరహితుడైన రాజకీయవేత్తగా ఆయనకు పేరుంది. గతంలో ఏడుసార్లు ఎమ్మెల్యేగా విజయాన్ని సాధించారు. రెండు వేల పద్నాలుగులో విజయనగరం ఎంపీగా విజయం పొందారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ కేబినెట్లో విమానయాన శాఖ మంత్రిగా విధులు నిర్వహించారు. మహారాజా అలక్ నారాయణ విద్యా సంస్థలు నిర్వహిస్తున్నారు ashok gajapati rajy. మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. గతంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ashok gajapati rajy కొనసాగారు. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు కేబినెట్లలో కీలక మంత్రిత్వ శాఖలను ఆయన నిర్వర్తించారు. అశోక్ గజపతిరాజుకు క్లీన్ ఇమేజ్ ఉంది. అయితే వయోభారంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఆయన దూరంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆయనకు సరితూగే పదవి తప్పక వస్తుందని ప్రచారం జరిగింది. ఎట్టకేలకు గోవా గవర్నర్గా నేడు ప్రమాణ స్వీకారం చేయడంతో అశోక్ గజపతిరాజుకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscrebe చేయండి.